This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 128. Gautam తాన్యాల ప్రేమ గురించి అవంతికి చెప్తున్న మహర్షి, దానికి అవంతి ఏమంటుంది అని తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇచ్చి వీడియోకి పాయింట్స్ అందచేయండి.
తాన్యా వెళ్ళిపోగానే అవంతి నోటి మీద నుంచి మహర్షి చేయి తీస్తాడు. ఏంటి మహర్షి గారు ఇదంతా? నేను పిచ్చి పిచ్చిగా వాగటం ఏంటి? అసలు మీరిద్దరూ నాకు తెలియకుండా ఏం చేస్తున్నారు? గౌతమ్ తాన్యాకి ఫోన్ చేసి కాబోయే శ్రీమతి అంటున్నాడేంటి? అసలు ఏం జరుగుతుందో ముందు నాకు చెప్పండి అంటూ కంగారు పడుతుంటుంది. కూల్ డౌన్ సూర్యకాంతం, అన్నీ చెప్తాను, ఇలారా అంటూ తన్ని సోఫా దగ్గరకు తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టుకుని, తాన్యా జాబ్ చేసేది ఎక్కడో కాదు, గౌతమ్ కంపెనీలో గౌతమ్కి పిఏగా చేస్తుంది. నేనే తనని అక్కడ జాయిన్ అవ్వమని చెప్పాను అంటాడు. అది వినగానే అవంతి గుడ్లు వెళ్ళపెడుతూ చూస్తుంటుంది. గౌతమ్ తాన్యా ప్రేమించుకుంటున్నారు, అందుకే గౌతమ్ అలా మాట్లాడాడు. తాన్యా గౌతమ్ ఒకటి కావాలనే ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నాను అంటాడు మహర్షి. వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం ఏంటి మహర్షి గారు? అసలెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అడుగుతుంది. నా వల్ల మీ స్నేహం విడిపోయింది కదా అవంతి, మీ స్నేహం మళ్ళీ ఎప్పటికైనా కలవాలనే ఉద్దేశంతోనే మీ మధ్య బంధుత్వం కుదిరించాలని తాన్యాని గౌతమ్ని ఒక్కటి చేయాలనుకున్నాను. గౌతమ్ నీకు స్నేహితుడు అనే విషయం తాన్యాకి తెలీదు. అలాగే తాన్యాకి నువ్వు అక్కవి అవుతావనే విషయం కూడా గౌతమ్కి తెలియదు. సో కొన్ని రోజులు ఈ విషయాలు తెలియకుండా ఉండటమే మంచిది అని అంటాడు. మా స్నేహం కలపాలనే అభిప్రాయం మంచిదే, కానీ మీరు పొరపాటుగా ఆలోచిస్తున్నారేమో మహర్షి గారు. మన పెళ్ళి నా చెల్లెలు బలవంతంగా చేసిందని గౌతమ్ తన మీద ద్వేషంగా ఉన్నాడు. అలాంటిది తాన్యా నా చెల్లెలు అని గౌతమ్కి తెలిస్తే తనను క్షమిస్తాడా? మీరిదంతా కావాలని చేస్తున్నారని గౌతమ్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ కంగారుగా అడుగుతుంది. రాబోయే పరిణామాల గురించి ఆలోచిస్తూ ఇప్పుడే కంగారు పడుకో అవంతి. గౌతమ్ తాన్యా ఒకటి కావాలి, మళ్ళీ ఎప్పటిలాగా మీరు స్నేహితులుగా కలిసిపోవాలి. నేను ఇది మాత్రమే ఆలోచిస్తున్నాను అని అంటాడు.
అది కాదు మహర్షి గారు, మీకు గౌతమ్ గురించి పూర్తిగా తెలియదేమో. అబద్ధాలు మోసాలంటే గౌతమ్ తట్టుకోలేడు. నిజానికి నేను స్నేహితురాల్ని కాబట్టి ఆ విషయంలో నన్ను అర్థం చేసుకుని క్షమించగలిగాడేమో, కానీ ఇక్కడ తాన్య విషయంలో ఖచ్చితంగా అలా జరగదు. ఎందుకంటే తన వల్లే నా జీవితం నాశనం అయిందనుకుంటున్నాడు. తను ద్వేషించే అమ్మాయి ప్రేమించే అమ్మాయి ఒకటే అని తెలిసిన క్షణం గౌతమ్ రియాక్షన్ తలుచుకుంటే నాకు ఇప్పుడే భయంగా ఉంది అంటుంది అవంతి. ముందు నువ్వు ఆ భయాలు పక్కన పెట్టి నాకు సమాధానం చెప్పు. నీకు తాన్యాన్ని గౌతమ్కిచ్చి పెళ్లి చేయటం ఇష్టమా కాదా అని అడుగుతాడు. గౌతమ్ నా చెల్లెలికి భర్త అవుతాడు అంటే అంతకన్నా అదృష్టం నా చెల్లెలికి మరొకటి లేదనుకుంటాను మహర్షి గారు. కానీ అని అంటుండగా మహర్షి మునివేలతో తన నోరు మూసి, కానీ లేదు కూనీ లేదు, ఎన్ని అవరోధాలు అవాంతరాలు వచ్చినా గౌతమ్ తాన్య ఒకటవుతారు, వాళ్ళ ఇద్దరి పెళ్లి జరుగుతుంది. కానీ గౌతమ్ నీ ఫ్రెండ్ అనే విషయాన్ని నువ్వు ఇప్పట్లో తాన్యాకు తెలియనివ్వకు అని అంటాడు. సరే అన్నట్టుగా అవంతి భయంగా తల ఊపుతుంది. మహర్షి తన నోటి మీద చేతీసి తనని దగ్గర తీసుకుని, ఆ భయాల గురించి వదిలే సూర్యకాంతం, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌతమ్ నీ ప్రాణ స్నేహితుడనే విషయాన్ని తాన్యాకి తెలియనివ్వకు అని అంటాడు. సరే అని కాసేపు భయాన్ని వదిలేసి, నా చెల్లెలకి భర్తగా నా స్నేహితుడా వాళ్ళిద్దరిని జంటగా తలుచుకుంటేనే నా మనసుకు చాలా సంతోషంగా ఉంది మహర్షి గారు. నిజంగా వాళ్ళిద్దరికీ ఏ ఆటంకాలు లేకుండా పెళ్లి జరిగితే నా చెల్లెల విషయంలో అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదేమో అని అంటుంది సంతోషపడుతూ. మహర్షి కూడా నవ్వుతూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని, గౌతమ్కి నిజాలు తెలిసి ముందు మూర్ఖంగా ప్రవర్తించినా తర్వాత ఆలోచించే నిర్ణయం తీసుకుంటాడనే నమ్మకంతో ఉండు అని అంటాడు. గౌతమ్ వాళ్ళతో, మీకు ఆల్రెడీ శత్రుత్వం ఉంది, అయినా కూడా మీ మర్దల్ని గౌతమ్తో కలపాలి అనుకునే మీ ఆలోచనకి నిజంగానే ఆశ్చర్యంగా ఉంది మహర్షి గారు అని అంటుంది. మహర్షి మనసులో మాట్లాడుకుంటూ, నిజంగానే వాళ్ళు నాకు శత్రువులు అవంతి. మాకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా వాళ్ళ కుటుంబాన్ని నడి వీధిలోకి ఈడ్చాలి అనుకున్నాను. కానీ అనుకోకుండా నువ్వు నా జీవితంలోకి రావటం, నీ స్నేహితుడు గౌతమ్ కావడం, నా వల్ల మీ స్నేహం విడిపోవడం చూసి తట్టుకోలేకపోయాను. అందుకని తాన్యాని గౌతమ్కి దగ్గర చేయాలి అనుకున్నాను. అలా అని చెప్పి ఆ రాజశేఖర్ని నేను క్షమించినట్టు కాదు అని కోపంగా అనుకుంటూ ఉండగా, ఏంటి మహర్షి గారు ఏదో ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది.
ఏమీ లేదవంతి. అన్నట్టు మరొక విషయం, అమెరికాలో గౌతమ్ వాళ్ళ నాన్నగారు అదే ఆ రాజశేఖర్ గారు కోలుకొని ఇంటికి చేరుకున్నారంట. చూడటానికి గౌతమ్ వెళ్తున్నాడు. అలాగే తాన్యాని కూడా తీసుకెళ్తానన్నాడు. వాళ్ళిద్దరూ ఎంతగా కలిసి ఉంటే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కూడా అంతగా చిగురిస్తుందని నా నమ్మకం అవంతి. వెళ్ళటానికి తాన్యా కూడా ఇష్టపడుతుంది. మరి నువ్వేమంటావు అని అడుగుతాడు. అన్ని ప్లాన్స్ ప్రణాళికలు మీరు వేస్తూ నన్ను అడుగుతారేంటి మహర్షి గారు? తాన్యా వెళ్ళేది నా స్నేహితుడితోనే కదా, వెళ్ళనివ్వండి అని అంటుంది అవంతి తాపీగా. అమ్మయ్యా, ఇది కూడా ఒప్పుకున్నావు, ఇక చాలు అంటాడు మహర్షి. కానీ మహర్షి గారు, నాకు ఒక డౌట్. తాన్యా జాబ్లో జాయిన్ అయింది ఈ మధ్యనే కదా, మరి ఇంతలోనే వాళ్ళిద్దరూ ప్రేమలో పడటం ఎప్పుడు జరిగింది అని అడుగుతుంది. తాన్యా చదివింది గౌతమ్ వాళ్ళ కాలేజీలోనే అవంతి. ఆ రాజశేఖర్ గారికి కూడా తాన్యా అంటే ఇష్టమంట అంటూ అన్ని విషయాలు చెప్పి, తాన్యాని నేను గౌతమ్ ఆఫీస్కి పంపించకముందే వాళ్ళిద్దరి మనసులో కాస్త ప్రేమ అనేది చిగురించడం మొదలైంది. ఇక తాన్యా అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఇంకా దగ్గరయ్యారు అని అంటాడు. ఈ విషయాలను చెప్తుంటే నాకు భలే సంతోషంగా ఉంది మహర్షి గారు. ఇక వాళ్ళ పెళ్ళైతే మాత్రం నాకు ఇంకా మహా ఆనందంగా ఉంటుంది అని అంటుంది. అవంతి సంతోషాన్ని చూసి మహర్షి కూడా తృప్తి పడుతుంటాడు. కాసేపటికి తాన్యా గౌతమ్ కోరినట్టుగా శారీలో రెడీ అవుతూ, బావగారి శత్రువుని ప్రేమించాను అంటే అక్క అంత ఈజీగా ఒప్పుకునే రకం కాదు అని అనుకుంటూ భయపడుతుండగా మహర్షి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి, చెప్పండి బావగారు, అక్కతో మాట్లాడారా అని అడుగుతుంది. గౌతమ్తో నీ ప్రేమని మీ అక్క ఒప్పుకుంది తాన్యా అంటాడు మహర్షి. నిజమా అని ఆశ్చర్యపోతూ, బావగారి శత్రువుతో అక్క ఇంత తొందరగా నా ప్రేమను ఎలా ఒప్పుకుందబ్బా అని ఆలోచిస్తూ ఉండగా, మీ అక్క మాట్లాడుతుందంట, ఫోన్ ఇస్తున్నాను అని చెప్పి అవంతికి ఇస్తాడు. ఏయ్ దొంగ, మీ బావ మర్దలు కలిసి నీ ప్రేమని నా దగ్గర దాచిపెడతారా? ఈసారి ఇంటికి రా, నీ సంగతి చెప్తాను అని అంటుంది నవ్వుతూ. సారీ అక్క, కానీ నా ప్రేమను ఫైనల్గా ఒప్పుకున్నావు, మాటల్లో చెప్పలేనంత చాలా సంతోషంగా ఉంది అంటుంది తాన్య నవ్వుతూ. అవంతి కూడా నవ్వుతూ, మరి నీ ప్రేమికుడు కోరుకున్నట్టుగా శారీ కట్టుకుని వెళ్తున్నావా అని అడుగుతుంది కొంటెగా. తాన్య సిగ్గుపడుతూ, శారీలోనే రెడీ అయ్యానక్క అని. కానీ అక్క, బావగారి శత్రువుని ప్రేమిస్తున్నందుకు నీకు కోపం రావడం లేదా? అసలు అంత ఈజీగా నా ప్రేమని ఎలా ఒప్పుకున్నావో తెలియడం లేదు అని అంటుంది.
తాన్య అడిగిన ప్రశ్నకి అవంతి మాటలు వెతుక్కుంటూ, అంటే ఫస్ట్ నేను ఒప్పుకోలేదు, కానీ తర్వాత మీ బావగారే ఒప్పించారు అంటూ కవర్ చేస్తుంది. అవునా, పోనీలే అక్క, ఫైనల్గా అయితే నువ్వు ఒప్పుకున్నావు. మా ఇద్దరి పెళ్ళి మీరు దగ్గరుండి చేయటం నాకు కావాలి, కానీ మా పెళ్ళి ఎలా చేస్తారనేది ఇక మీ ఇద్దరిష్టం అని అంటుంది. పెళ్ళి గురించి అనగానే అవంతి భయపడుతూ, సరేలే అప్పుడు చూద్దాంలే అని అంటుంది. సరే అక్క, గౌతమ్ వచ్చే టైం అవుతుంది, నేను ఇంకా రెడీ కావాలి, మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తాను అని అంటుంది. ఓకే బాయ్ అని చెప్పి అవంతి ఫోన్ పెట్టేసి, వాళ్ళిద్దరి పెళ్ళిని మన దగ్గరుండి చేయాలంట మహర్షి గారు, ఇదంతా అయ్యే పనేనా అని అడుగుతుంది కంగారు పడుతూ. తన పక్కన కూర్చున్న మహర్షి తన భుజం చుట్టూ చేవేసి, అయ్యే పని అవునో కాదో ఇప్పుడు చెప్పలేం కదా అవంతి, ఏం జరుగుతుందో చూద్దాం అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ తాన్య రెడీ అవుతూనే తన అనుమానాల్ని గురించి ఆలోచిస్తూ, నిజంగా అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. బావగారే స్వయంగా వాళ్ళ శత్రు కంపెనీలోకి జాబ్ కోసమని నన్ను పంపించారు. అసలు బావగారు నన్ను గౌతమ్ దగ్గరికి ఎందుకు పంపించారనేది ఇంతవరకు నాకు రీజన్ అర్థం కాలేదు. బావగారేమో ఎందుకు ఏమిటి ఎలా అని అడగొద్దు అని నా నోరు కట్టేశారు. పైగా ఇప్పుడు అక్క బావ శత్రువుతో నా పెళ్ళి ఒప్పుకోవడం ఇంకా ఆశ్చర్యంగా ఉంది. నాలో ఉన్న ఈ అనుమానాలన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయో అని అనుకుంటూ ఉండగా, రెడీ అయ్యావా డెవిల్ అంటూ లోపలికి వస్తాడు గౌతమ్. హా రెడీ అయ్యాను అని తాన్య చెప్తూ ఉండగా, శారీలో క్యూట్గా అందంగా కనిపిస్తున్న తనని మెస్మరైజ్గా చూస్తూ, శారీలో భలే ఉంటావు డెవిల్ అంటూ దగ్గరికొచ్చి ప్రేమగా తన మొహాన్ని చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. గౌతమ్ ప్రేమకు తాన్య సంతోషపడుతూనే మరో పక్క ఎక్కడో గౌతమ్ని మోసం చేస్తున్నాననే బాధతో ఇబ్బంది పడుతుంటుంది. దాంతో తన కళ్ళల్లో కన్నీటి పొరలు కూడా కమ్ముకుంటూ ఉంటాయి. గౌతమ్ తన మొహంలో కనిపిస్తున్న ఆ ఆందోళన చూసి, ఏంటి డెవిల్ అలా అయిపోయావు అని అడుగుతాడు. ఈ ప్రేమని నాకు ఎప్పుడు అందిస్తావు కదా గౌతమ్, నాకు ఎప్పుడు దూరం కావు కదా అని అడుగుతుంది తాన్య. అసలు ఆ ఆలోచన నీకెందుకు వస్తుంది డెవిల్, మనం ఎందుకు దూరం అవుతాము అని అడుగుతాడు గౌతమ్ ఆశ్చర్యంగా చూస్తూ.
అంటే నా మనసుకు ఎందుకో అలా అనిపించింది గౌతమ్, మనం ఎప్పటికీ విడిపోకూడదు, ఇలాగే ఉండాలి అని అంటుంది కన్నీళ్ళు పెడుతూ. తన కన్నీళ్ళు చూసి ఇంకా జాలిపడుతూ అంతలోనే నవ్వుతూ, డెవిల్స్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటాయని నాకు ఇప్పుడే తెలిసింది అని అంటాడు. దాంతో తాన్యా ఆ ఏడుపులోనే నవ్వుతూ, పో గౌతమ్ అని అంటుంది. మరి లేకపోతే నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటి డెవిల్ అంటూ తన కన్నీళ్ళు తుడిచి తనని హగ్ చేసుకొని, నువ్వు నా ప్రాణం డెవిల్, నిన్ను దూరం చేసుకుంటే నేను కూడా మనిషిలాగా ఉండలేను. చూడు, నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ ఆర్థిక సమస్యలకి, నీ చెల్లెలకి, నీ తమ్ముడికి, ఆ కాంతమ్మకి కూడా నేను అండగా ఉంటాను అని చెప్తాడు. ఆ మాటలకు తాన్యా మనసు ఇంకా బాధపడుతున్నట్టుగా ఉంటుంది. సరే పద, మా మిథున మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటూ తన భుజం చుట్టూ చేవేసి రూముల నుంచి బయటికి తీసుకుని వస్తాడు. రంగమ్మ వాళ్ళకి ఎదురై, ఎక్కడికి వెళ్తున్నారు మేడం అని అడుగుతుంది. అబ్బా రంగమ్మ, ఇలా వెళ్ళే వాళ్ళని అడగకూడదని విషయం నీకు తెలీదా అని అడుగుతాడు గౌతమ్. అంటే సార్, డిన్నర్కి వంట చేయాలా వద్దా అనే ఉద్దేశంతో అడిగాను సార్ అని అంటుంది. తనని మా సిస్టర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను, వంటేమి చేయొద్దులే అని చెప్పి తాన్యాన్ని తీసుకుని బయలుదేరుతాడు. వీళ్ళ కారు వెళ్ళడం చూసి ఈ రంగమ్మ వర్షాకి ఫోన్ చేస్తుంది. వర్ష ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు రంగమ్మ, ఏంటి విశేషాలు అని అడుగుతుంది. ఈరోజు తాన్యా మేడంని వాళ్ళ చెల్లెలికి పరిచయం చేయడం కోసం తీసుకెళ్తున్నారు మేడం అని చెప్తుంది. అది విని ఈర్ష్య చెందుతూ, అంటే అంతో ఇంతో నాకు సపోర్టుగా ఉండే మిథున కూడా వాళ్ళతో కలిసిపోతుందా అని అనుకుంటుంది. ఇక మిథున, వెంకట్ గౌతమ్ తాన్యా కోసం స్పెషల్గా వంటలు చేస్తుంటారు. వెంకట్ వెనుక నుంచి మిథునాని హగ్ చేసుకొని మరొక చేతితో మిథున చేయి పట్టి గరిటతో తిప్పుతూ, ఏంటో ఈ దుష్టశక్తి నన్ను పెళ్లి చేసుకుంది, నన్ను పూర్తిగా వంటవాణ్ణి చేసింది అంటాడు. నువ్వు వంటవాడి కావటం కాదు అష్టదరిద్రుడా, కిచెన్ అంటే ఏంటో తెలియని నన్ను వంటదాన్ని చేశావు అంటుంది మిథున. నన్ను ఆ పేరుతో పిలవనివ్వకుండా నిన్ను ఏం చేయాలి అంటే అంటూ తనని ముందుకు తిప్పుకొని పెదాల మీద కిస్ చేస్తుంటాడు. కాసేపటికి మిథున ఆ ముద్దు నుంచి విడిపోయి, అయ్యో కన్నా, ఇక్కడ మనం రొమాన్స్ చేసుకుంటూ ఉంటే వంటలు మాడిపోతాయి అంటూ గరిటతో కలుపుతూ ఉంటుంది. ఏం చేయను చిన్ను, నువ్వు నాకు అంతగా అలవాటైపోయావు మరి అంటూ తన నడుము చుట్టూ చేవేసి హగ్ చేసుకుంటూ తన మెడ మీద ముద్దులు పెడుతూనే తనకి వంటలో సహాయం చేస్తుంటాడు.
కాసేపటికి ఇద్దరు వంట చేయటం పూర్తి చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ, అన్నయ్య వాళ్ళు ఇంకా రాలేదేంటి అని మిథున అంటూ ఉండగా డోర్ బెల్ మోగుతుంది. అదిగో వచ్చారట్టుంది, వెళ్ళి డోర్ తీ అంటాడు వెంకట్. సరే అని చెప్పి మిథున వెళ్ళి డోర్ తీయగానే గౌతమ్ తాన్య కనిపిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నవ్వుతూ, రా అన్నయ్య, మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ వాళ్ళకి దారిస్తుంది. పద డెవిల్ అని చెప్పి గౌతమ్ తన చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తాడు. హాయ్ బావా అంటూ రిసీవ్ చేసుకుంటాడు వెంకట్. హాయ్ వెంకట్ అని అంటాడు గౌతమ్ కూడా బదులుగా. షీజ్ తాన్య, నా జీవితంలోకి రాబోయే డెవిల్ అని చెప్పి తన భుజం చుట్టూ చేవేసి దగ్గరికి తీసుకుంటూ వాళ్ళకి పరిచయం చేస్తాడు. నోట్: ఇక్కడ వెంకట్ తాన్య ఒకరికొకరు తెలీదు. వెంకట్ని తాన్య మీడియాలో మాత్రమే చూసింది. అరే, ఇక్కడ కూడా నన్ను డెవిల్ అని పరిచయం చేయాలా అని అడుగుతుంది తాన్య చిరుకోపంగా చూస్తూ. నా దృష్టిలో నువ్వు డెవిల్ కాబట్టి అలాగే పరిచయం చేస్తాను అంటాడు గౌతమ్ నవ్వుతూ. వాళ్ళ మాటలకి మిథున వెంకట్ కూడా నవ్వుతుంటారు. గౌతమ్ మరొక వైపు చెల్లెల్ని దగ్గరకు తీసుకుని, నా బంగారు చెల్లెలు మిథున, తనకి బంగారు భర్త వెంకట్ అంటూ తాన్యాకి వాళ్ళని పరిచయం చేస్తాడు. హాయ్ అని చెప్తుంది తాన్య వాళ్ళని టీవీలో చూసింది గుర్తు తెచ్చుకుంటూ. ఏమో అనుకున్నాను అన్నయ్య, నీ కలలోకొచ్చే డెవిల్ సూపర్గా ఉంది, she very beautiful అంటూ కాంప్లిమెంట్ ఇస్తుంది మిథున. కాసేపు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సో అన్నయ్య, డైరెక్ట్గా నీ డెవిల్ని అమెరికా తీసుకెళ్ళి అమ్మకు నాన్నకు పరిచయం చేయబోతున్నావన్నమాట అంటుంది మిథున. అవును మిథున, అమ్మకి నాన్నకి ఇలా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. తాన్యా వైపు వాళ్ళు కూడా తనని నాతో అమెరికా పంపించడానికి ఒప్పుకున్నారంట అని మాట్లాడుతూ ఉంటారు. మరి కాసేపటికి నలుగురు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు చేస్తుంటారు. టైం నైట్ 9 అవుతుంటుంది. మహర్షి కింద హాల్లో కూర్చొని ఏవో ఆఫీస్ వర్క్ చేస్తుంటే అవంతి మాత్రం ఒంటరిగా రూమ్లో కూర్చొని మహర్షి అమ్మాయితో తాన్యాకి కనిపించడం, మహర్షిని మార్చుకునే విషయం గురించి సర్వెంట్ తనతో మాట్లాడడం పదే పదే గుర్తు తెచ్చుకుంటూ, నేను ఆలోచించేది నిజమే, నేను మహర్షి గారికి దగ్గరైతేనే ఆ తిరుగుల నుంచి మహర్షి గారు మానుకుంటారనే నమ్మకం నాకుంది.
నా మహర్షి గారు నాకే పూర్తిగా దక్కాలి అంటే నన్ను నేను మహర్షి గారికి అర్పించుకోవాలి అని నిర్ణయించుకొని కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మహర్షి షాపులో తనకి శారీస్ కొనిపెట్టిన చీరల నుంచి ఒక అందమైన శారీ తీస్తుంది. అక్కడే ప్రమోద్ దగ్గర నుంచి మహర్షి కొన్న నెక్లెస్ కూడా కనిపిస్తుంది. అది చేతిలోకి తీసుకుని మురిపెంగా చూస్తూ దానిని బయట పెట్టుకుని బట్టలు తీసుకుని వాష్రూంలోకి వెళ్తుంది. కాసేపటికి అవంతి ఆ శారీలో అందంగా తయారై ఆ నెక్లెస్ పెట్టుకొని జడ నిండా మల్లెపూలు పెట్టి మిగిలిన మల్లెపూలు బెడ్ మీద పరిచి మనసుకి ఆహ్లాదంగా అనిపించే సుగంధాల్ని రూమ్లో స్ప్రే చేసి, హమ్మయ్యా ఈరోజు ఎలాగైనా మా మొదటి రాత్రి జరిగిపోవాలి అని అనుకుంటూ మహర్షి కోసం ఎదురు చూస్తూ ఉండగా మహర్షి ల్యాప్టాప్ చేతిలో పట్టుకొని లోపలికొచ్చి అందంగా ముస్తాబైన అవంతిని మల్లెపూలు పరిచిన బెడ్ని చూసి ఆశ్చర్యపోతూ డోర్ దగ్గర ఆగిపోతాడు. ఇప్పుడు మహర్షి రెస్పాండ్ ఏంటి, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరుగుతుందా లేదా అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.